హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి నేను ఇంకా మా ఊరికే కదండి, గారెల పిండి ఎలా చేయాలా, ఎలా పాకు పట్టాలా, అదెల్లా ఈ వీడియోలో ఉంటాయి. లాస్ట్ వరకు చూడండి. నేను గారెల పాకు పట్టినాక కాల్చి కూడా చూపించిన, లాస్ట్ వరకు చూడండి. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా అమ్మ అయితే ఇట్లా రోట్లో దంచుతుంది గారెల పిండికి బియ్యం పిండి వచ్చేసి చాలా బాగుంటుంది. అంతా రియల్ వాయిసే పెట్టేస్తా చూడండి. నేను
కూర్చొని తోస్తలు కావాలి.
కూర్చుంటానులే.
బోధి రాపు, నాకు చాటిచ్చి తోడుతుంట చాట చాటదే.
నీ ఆపు వద్దులే, ఇవాళకేం పోదిద్దాం.
చాటదే చాట తోడుతా మెరుగు నాకు.
ఇక్కడ మా అమ్మ దంచుతుంటే నేను ఇంకా జల్లిపోయాలండి. ఏమంటే దంచేది వీడియో తీద్దామని ముందు తీసి ఇంకొకటేసారి కూర్చొని ఇంకా అంతా జల్లిపోయాలండి. పిండి జల్లి వస్తుంటే మా అమ్మ దంచుతుంటుంది. కానీ దంచిన గారె సూపర్ టేస్ట్ ఉంటాయండి అసలు. నేను ఇంక ఈ వీడియో ఈరోజు పెట్టేస్తున్నాను. ఈరోజు పెట్టగానే మా వాళ్ళకు కూడా ఇచ్చేసిన, అందరు బాగున్నాయని చెప్పినారు.
ఏమనే కాదు.
గారెలు వచ్చేసి చాలా బాగున్నాయి అన్నారు. ఎంత రెండు పళ్ళు పోసినావులే బియ్యం చెప్పు, ఇక్కడ కొలత చెప్పు.
ఏంది?
రెండు పళ్ళు బొట్టు వీళ్ళనే పెట్టుకోవాలి కదనే.
కుంకుమ పెట్టుకొని వచ్చా. రెండు పళ్ళకు 2 కేజీలన్నర బెల్లం.
రెండు పళ్ళు బియ్యానికి అత్తరాసెలా గారెలకు అత్తరాసలైనా గారెలైనా ఒకటే కదా.
గారెలు. తర్వాత అంటే మెత్తగా ఉంటాయి.
గారెలు అంటే మేము కాదు, అవి గోధుమ పిండి చేసేటివి.
ఇవే మెత్తగా ఉంటాయి. ఇంకా నానబెడతారు ఇంకా మెత్తగా. ఇవే నాకు రెండు ఒకటే ఇంకా ఎట్టంటే ఉంది. రెండు పళ్ళకు 2 కేజీలన్నర, కేజీ బావు పడికి బెల్లం వేయాలి. ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఇట్లా మెత్తగా దంచుకొని ఎసురు కొలత పెట్టుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు కరగనీయాలి ఇది బెల్లం, ఉడకలు లేకుండా.
అంటే కరగనీయాలంటే కొలత నీళ్ళు పోసుకోవాలి కదా.
పచ్చివి కొలత వేయాలి ఎసురు. కరిగించిన తర్వాత పొయ్యిన పెడితే వస్తుంది పాకు. పాకు తట్టలో నీళ్ళు పోసుకొని అది వేయాలి నీళ్ళలో. వేస్తే కూర్చొని ఇట్లా రావాలి తీగ లెక్క వచ్చి అది పాకు. అప్పుడు చేసేటప్పుడు అప్పుడు అది ఇప్పుడు బెల్లం వేయాలి అని చెప్పు.
ఇప్పుడు రెండు పళ్ళ బియ్యానికి 2 కేజీలన్నర అంటే పడి బియ్యానికి కేజీ బావు బెల్లం.
2 కేజీలన్నర, కేజీ పావు బెల్లం వేయాలి.
గోధుమ పిండి
గోధుమ పిండి ఇంకోసారి సరిపోకుంటే ఇంకా ఒక పిడికెడు వేసిన పావు కేజీ వేయచ్చు రెండు పళ్ళకు. రెండు పళ్ళకు ఒక పావు కేజీ గోధుమ పిండి వేయాలి.
ఇంకా సరిపోతుంది.
ఇంకొక దిక్కు మా అమ్మ బెల్లం దంచుతుందండి. నేను ఒక దిక్కు వచ్చేసి కొబ్బరి తుడుము బట్టి బియ్యం పిండిలో వేసేసినాను. అలాగే కొంచెం యాలకల పొడి కూడా వేసినానండి.
అంతేనా? ఇట్లా కలపాలనా?
ఇంకా రెండేసి ఇట్లా కలిపి పెట్టాలా.
కలిపి పోచేయి అంత పిండి
ఇంకా మా అమ్మ బెల్లం దంచి పెడితే ఇంకా పాకు పట్టి కలిపేదండి. కొంచెం చిటికేడు సోలా పొడి కూడా వేసుకోవాలండి.
మళ్ళీ ఫోన్ చేసినాను.
అది కూడా చూపిస్తా చూడండి వీడియోలో.
పోమా పో, ఆ మంచి కింద కూర్చున్నాడు.
ఎక్కుతాలే.
హలో.
ఇంత చూపి గిలాస్ ఇక్కడే.
ఎప్పుడైనా గుర్తు ఉంటుంది అనమాట. వాళ్ళకి వచ్చే పడికి నీళ్ళు, కేజీకి నీళ్ళు.
అంత గిలాసు సగం గిరకాడికి నీరు ఇతర వెళ్తా.
ఎన్ని గ్లాసులు పోయాలి నీళ్ళు?
చూస్తాను నెంబొస్తాను.
గీత కాడికే.
ఒక పడికిది.
ఇక్కడ చూపించా.
గ్లాసు పెట్టుకోవాల
పోసి
పోయి.
రమేష.
పోసినా రెండు అయిపోయింది, రెండు పళ్ళకు.
అంతేనా?
చూపించాలా మళ్ళీ నీకు?
చూపి, నీళ్ళు పోసి నువ్వు ఎంత కొలత వచ్చావు కదా.
పడికి.
నేను ఇక్కడ గిలాస్ చూపిస్తున్నా కదండి, ఆ గిలాస్కి గిర్రకాడికి నీళ్ళు పోసుకోవాలా కొలత.
పడికి గీత కాడికి.
మేము 2 పళ్ళు పోసినాం కాబట్టి 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసినా గీత వరకు.
ఇదిలో ఉంది బెల్లం, బెల్లం చికెన్ కాదు.
అందుకే ఇక్కడ గిలాస్ కూడా చూపిస్తున్నా చూడండి, అదే మెయిన్ కొలత.
ఏం చేసినా సరిపోతుంది.
అంత మించి నీళ్ళు పోసుకోకూడదండి. ఇంకా నీళ్ళు కరెక్ట్ గీత కాడికి పోసింది మా అమ్మ 2 గ్లాసులు పోసి ఇంకా బెల్లం ఇంకా కరగాలి కదా నీళ్ళలోనే, ముందే అట నీట్గా కరిగి పెడుతుంది. కరిగి పెడితే తొందరగా పాకం అనేది వస్తుంది, లేకపోతే తొందరగా పాకం రాదని మా అమ్మ ఇంకా నీళ్ళు పోసి ఇట్లా కలిపి పెట్టుకుంటుంది జోరుగా వచ్చేసి ముందే పొయ్యి మీద పెట్టక ముందుకే. ఇక్కడ చూస్తే బెల్లం అలా కరిగిపెట్టిందండి, అది చూడండి.
చాలా
ఇంకా పొయ్యి మీద పెట్టేసింది.
కొంచెం తీసుకో, మళ్ళీ ఉడికినాక మళ్ళీ తిత్తు బాగా అయినాక.
అట్ట వచ్చే తొందరగా బాగుంటుంది పాకం, బెల్లం ఉంటలు కూడా ఎక్కడ ఉండవని. ఇంకా
కుర్చేసుకో వేసుకుంది.
అదే దాని మీద
యాలే.
కుర్చేసుకో, కుర్చేసుకో, కుర్చేసుకొని చిల్లర నీళ్ళు పోసుకో, ఆడబెట్టుకో.
నేను వేసుకుంటాను. అది ఇటు
ఉడకని అంతే, తొందర పడతారు.
అక్కడ మా అమ్మ బెల్లం పాకు పడుతుంది. ఇక్కడ మా అమ్మ ఉండి సోలా పొడి కొంచెం ఒక చిటికెడు అయ్యి బియ్యం పిండిలో అని చెప్పిందండి. అది చూడండి, నేను ఒక చిటికెడు నా చేతిలో పట్టుకునేది.
ఇదో చిటికెడే దయచనేది.
ఇంకా బియ్యం పిండిలో కలుపుతున్నాను సోలా పొడి వచ్చేసి. అది చూడండి, బియ్యం పిండిలో ఆల్రెడీ కొబ్బరి యాలకుల పొడి కలిపినా కదా, దాంట్లోనే నేను కొంచెం ఒక చిటికెడు సోలా పొడి వేసేసినాను.
ఇటు వచ్చినప్పుడు
బుగ్గలు పుట్టాలి, బుగ్గలు దీంట్లో పాకు రావాలి.
కుత్త కుత్త ఉడకాల.
అప్పుడు దింపాలి పాకు.
వచ్చింది పా.
ఇటు రావాలి, ఇటు రావాలా, ఇటు ఉడకాల.
ఇట్లా రావాలి. ఇప్పుడు ఉడకాల బెల్లం.
నువ్వు చెంచది ఒకసారి ఫోటో కొట్టుకుంటా.
కొట్టుకో. అట్లా రావాలి పాకుంటే. అట్లా వచ్చింది చూడు ఇప్పుడు. అట్లా బుగ్గలు కుడితే దింపాలి.
ఇది చూపి ఒకసారి పాకం ఇటు రావాలన్నా ఇడ.
ఏంటి?
ఈడ.
ఇట్లా రావాలి, కూర్చోాలి అట్లా.
ఇట.
వచ్చింది పా.
ఇంత కూర్చుంది.
ఇప్పుడు తీసుకో, బాగా వచ్చింది చూడు. అట్లా రావాలి.
ఇక్కడ చూడు ఒకసారి ఫోటో కొట్టుకుంటావా? అది దింపుకో మళ్ళా లేడా ఎక్కువ.
అలా చూడు, మళ్ళీ తీసుకో.
తీసినలే ఇంకా.
అంతే వచ్చింది పా.
ఇద్దరు చూడండి, ఇటు రావాలంట పాకు. కూర్చోాలట.
అంటే ఉడకనియాలి. బుగ్గలు వచ్చి దింపాలి. పా పా, ఇది పట్టుకుంటా, గట్టి పట్టుకో. కూర్చోలేదు అట్లా. అదే అంతే.
ఏడున్నారు?
మేతా కనిపించనావా?
పక్క పెట్టుకో, కాలు మీద
యాడికి మళ్ళీ దాపు పోతుంది మేము అటువా దాపు ఇట్రా ఇట్రా.
వచ్చాలే వచ్చాలే.
ఇక్కడ సమ్మకెళ్ళిరా.
ఇక్కడ చూడండి, పాకం ముందే తీసి పెట్టుకోండి కొంచెం,
ఆలే తీసి పెట్టిన.
ఎందుకంటే మళ్ళీ చూసి కలుపుకోవచ్చని. ఇట్లా నాన్న అయిపోయినా ఇవన్నీ.
పోయి పోయి పోయి.
ఇక్కడ వచ్చేసి పాకం రెడీ అయిపోయినాక ఇంకా బియ్యం పిండి నేను వేయచ్చంటే మా అమ్మ కలుపుతుందండి. ఒకరు కలుపుతుంటే ఒకరు బియ్యం పిండి వేయాలా, లేకపోతే ఉంట కడుతుంది. తొందర తొందరగా వేడి మీదనే కలపాలా. ఆల్రెడీ పాకు కొంచెం తీసి పెట్టింది చూడండి గిన్నెలో, నేను మీకు చూపించిన చూడ ఫస్టే. ఎందుకంటే పక్క తీసేట్టుకా అంటే ఒకవేళ మనం పాకు ఒకవేళ జోరుగా అవుతుందని కొంచెం డౌట్తో తీసి పెట్టింది మా అమ్మ. కానీ తీసి పెట్టినందుకు మేలైంది కొరవ తీసేట్టి ఇంకా కలిపింది, కరెక్ట్ సరిపోయిందండి. లాస్ట్కి వచ్చేసి ఒక 3 పిడికెలు గోధుమ పిండి వేసింది. మనం కలుపుకున్నాక ఏమన్నా <clears throat> కొంచెం జోరుగా అనిపించిందంటే మనం గోధుమ పిండి కలుపుకోవాలండి. కొంచెము ఒక పావు కేజీ వేని 2 పళ్ళకు పావు కేజీ వేని గోధుమ పిండి కలిపింది మా అమ్మ వచ్చేసి, తెల్ల గోధుమ పిండి. ఇంకొకరు పోతుంటే ఒకరు ఇట్లా కలపాలండి. పాకైతే ఇంకా కరెక్ట్ సరిపోయిందండి. కొంచెం పక్క తీసి పెట్టినది ఇంకా పక్కకే ఉంది అది, ఇంకా మేము కలపలేదు తర్వాత.
అట ముందు జాగ్రత్త తీసి పెట్టుకుంటే మనకు మేలు అండి. ఒకటేసారి మనకు సరిపోతుందని కలిపినామంటే జోరుగా అవుతుందండి, నమ్మనికి లేదు పాకం. అందుకని ఇంకా మా అమ్మ ముందే తీసి పెట్టుకుంది. ఇంకా తీసి పెట్టి ఇంకా నేను కలుపుతలేమ్మా అంటే కానీ మా అమ్మ నేనే కలుపుతలే, నీకు ఆడ కలుపుతావు కానీ అని ఇంకా మా అమ్మనే <laughs> కలుపుతుంది. ఆడ వచ్చేసి నేను బియ్యం పిండిలో వేసేసినాను.
ఏమంటా?
వేసినాక తర్వాత గోధుమ పిండి వేసాను. చూడండి లాస్ట్ వరకు వీడియో చాలా బాగుంటుందండి.
నేను కలపంటా.
అందులో కలపాలి, కలుపు కలిపినాక వచ్చు.
అంటే సైడ్లో కొంచెం.
మా అమ్మ చాలా కష్టజీవండి పాపం, ఏ పని చేయని నన్ను పోతే నేనే తెచ్చలేమ్మ అంటుంది. చూడండి దంచింది, మళ్ళీ కలుపుతుంది. వద్దులేమ్మ నేను కలుపుతాను కానీ వద్దులేమ్మ నేను కలపలేవులే నేనే కలుపుతలేని అంటారు. అదే అండి తల్లి ప్రేమ అంటే అట్లనే ఉంటుంది, తల్లి ప్రేమ తండ్రి ప్రేమ. ఇక తండ్రి ప్రేమ అంటే మతికొచ్చింది. మా నాయన వీడియో తీస్తున్నాడండి. ఫస్ట్ టైం నాకు ఇట్లా వీడియో తీయడం మా నాయన. అంటే ఆయన వాయిస్ కూడా మీకు వస్తుంటుంది, ఏమనుకోకండి. కొంచెం వీడియో మా నాయనకు తెలియదు కదా ఇట్లా వీడియో తీయాలి ఏం కదా అని, అందుకే ఇక్కడ ఇంకా మబ్బు వస్తుందండి వీడియో, ఇంకా సరిగ్గా తీయలేకపోయినాడు మా నాయన. ఆడికైనా మేలండి, ఫస్ట్ టైం మా నాయనకు నేను సెల్లిచ్చిన వీడియో తీయంటే తీసినాడు బాగానే. కానీ మా అమ్మ మా నాయన చాలా కష్టజీవులండి, చాలా బాగా చేస్తారు, బాగా కష్టపడినారండి. ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నారు వాళ్ళు. ఇంకేం చేస్తాం, బాగా పిల్లలు బాగుండాలని బాగా కష్టపడుతున్నారు. మా అమ్మ మా నాయన చాలా సపోర్ట్ అండి మాకైతే.
ఇంకెంత లేకపోతే ఎంత?
పోయేస్తుంది ఇంకా.
బాగా ఏ పని చేయనీయరండి. నాకు నిజంగా చెప్తున్నాను, నేను పుట్టినా నుంచి మా పొలాలు ఉన్నాయి కానీ దండిగా ఎక్కడుంది పొలం కూడా నాకైతే తెలియదండి. ఎవరైనా వచ్చి అడిగినా కానీ నాకు తెలియదని చెప్తుంటాను.
కలపంట కదా.
వద్దులే, అయిపోయింది.
అంత బాగా చూసుకున్నారు ఇంట్లో నుంచి
గోధుమ పిండి.
గోధుమ పిండి వేస్తాను.
బయటకు పోకుండా. ఇంకా చదువుకున్నా కానీ నేను ఇంకా నాకు చదివిన ఇంట్రెస్ట్ లేక నేను చదువుకోలేదు. ఇంకా ఇప్పుడు అనిపిస్తుంది చదువుకుంటే
అంతుంది కలపొద్దు పిండి ఇప్పుడు వేయాలి నా పైన. బియ్యం కలపరు, బియ్యంలో కలపవద్దు పిండి ఇప్పుడే కలపాలి నా పైన.
ఏమో బా, నాకు తెలియదు. ఆమా ఏమన్నా గోధుమ పిండి ఎంత ఎలా?
పోయి పోయి. ఏ సరే సరిగా.
ఎంత చూడు.
పోయి రాదు అట్లా.
చాలా.
ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి కలుపుతున్నా అండి. నా చేత పిరికెళ్ళు 3 పిరికెళ్ళు వేసినాను గోధుమ పిండి. దాని పాకం బట్టి మనం వేసుకోవాలా. ఇక్కడ 3 పిరికెళ్ళు గోధుమ పిండి వేసినా అండి, తెల్ల గోధుమ పిండి. నేను ఇంకా మా అమ్మ నేను కలుపుతాను కానీ నేనే కలుపుతలే అంటుంది. ఇంకా అవి ఇంకా కష్టజీవి అండి, ఒప్పుకోదు. ఇంకా బియ్యం పిండి మొత్తం కలిపినాక గోధుమ పిండి ఇట్లా వేసుకొని కలుపుకోవాలండి. ఇంకా మనం పాకు ఇది మరుసటి రోజు చేసుకోవాలంటే కొంచెం గట్టి పట్టుకోవాలంట.
అక్కడ వస్తుంది.
ఇంకా 2 రోజులు నా తర్వాత చేసుకోవాలంటే కొంచెం ఒక రవ్వ కొంచెం పతలాగా ఉన్నా పర్వాలేదు, బిగించుకుంటుంది, 2 రోజులకు బాగా మగ్గుతుంది అని చెప్తుంది ఇక్కడ వచ్చేసి మా అమ్మ.
చాలు. చాలా గోధుమ పిండి.
చాలా బాగుంటుందండి గారెల పాకు. మీరు లాస్ట్ వరకు చూసినారని అనుకుంటా నేను. వీడియో వచ్చేసి చాలా బాగుంటాయి గారెలు అయితే, టేస్ట్ సూపర్ ఉన్నాయండి అసలు, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. గారెలు కాల్చి కూడా నేను పెడతాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. గారెలు అయితే పూరీలు వంగినట్టు పొంగినాయండి. గారెలు భలే వేడి వేడి తింటుంటే తినాలనిపిస్తుంది. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయిందండి, చాలా బాగున్నాయి. చాలే. ఇట్లా ఉండ చేసుకొని దగ్గర రా. ఇట్లా బాగా ఇట్లా ఉండ చేసుకొని ఇంకా కొంచెం నీళ్ళ తడి అట్లా లైట్గా పట్టించుకొని ఇట్లా చేత్తో ఒతకాలండి, అంతే. దాన్ని ఒత్తి పెట్టుకున్నాను. ఇక్కడ ఫోటో కొట్టు తమ్నేల్కు. ఇట్లా ఒక పేపర్ తీసుకొని ప్లాస్టిక్ది కవర్ ఇట్లా ఒతకాలండి. నీళ్ళ తడి పట్టించుకుంటే ఇట్లా కసుకుంటూ రావు. ఇట్లా తట్టుకున్నా కదా, ఇక్కడ నూనె చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇట్లా తీసుకోవాలా, ఇక్కడ చూపి, ఇట్లా తీసుకోవాలా. తీసుకొని ఇక్కడ నేను ఆయిల్ వేస్తున్నా చూడండి, బాగా పొంగుతున్నాయి చూడండి, ఇట్లా పొంగుతున్నాయి, పూరీలు వంగినట్టు వంగుతున్నాయి. ఇక్కడ చూడండి ఎట్లా పొంగుతున్నాయో. నూనె బాగా హీట్ ఎక్కిందండి. కానీ మంట చిన్న మంట, మధ్య రకం మంట పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే పైన ఒక ఎర్రగా అవుతాయి, లోపల పిండి పిండి ఉంటాయి. చూడండి ఎంత బాగా పొంగినాయో. ఏ స్వర్ణక్క మన జనవరి ఫస్ట్ పెడితే కదా మళ్ళీ గారెలు అనుకున్నారు, లేదండి ఇంక మా ఊరికైనా కదా, ఇంక అందుకని ఇక్కడ ఇట్లా తెచ్చుకునే గారెల పిండి మా అమ్మ దంచుతుంది. మీకు వీడియో కూడా చూపిస్తానండి, పెట్టింటానో దీని పెడతానండి వీడియో. ఇంకా చూడండి ఇట్లా ఎర్ర కాల్చుకోవాలా, చాలా బాగుంటాయండి టేస్ట్ వచ్చేసి. ఇట్లా నూనె ఎల్ల పోయేట్టు తీసుకోవాలా. ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను. ఇంకా చూడండి ఇట్లా వేసుకోవాలి. నేను ఇంకా చిన్న బాండి పెట్టిన కాబట్టి ఒక్కొక్కటి వేస్తున్నాను. నూనె బాగా ఇటు ఎక్కిందండి. చూడండి ఎట్లా పొంగుతున్నాయి, పూరీలు వంగినట్టు పొంగుతున్నాయి. మా పిల్లలకు కూడా ఇచ్చింటే బాగున్నాయి ఆంటీ, బాగున్నాయి అని పట్టినారు పిల్లలు. ఊరికి పోయొచ్చారు ముందు చూడండి ఎట్లా పొంగుతున్నాయి, పూరీలు వంగినట్టు పొంగుతున్నాయి. ఇట్లా కాల్చుకోవాలండి. ఒక పక్కకు వచ్చేసి నేను టిఫిన్ చేస్తున్నాను, అందుకని ఇంకా శబ్దం వస్తుంది. ఇది చూడండి అన్నీ ఇలా చేసుకోవాలా. ఫోటో కొట్టు తమ్నేల్కు.
అట్లా కలిసి ఫోటో కొట్టాలా.
ఇదో చూడండి, ఇవి కాల్చిన ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో.
కదలియాకు.
చూడండి, ఇంక అన్నీ కాలుస్తా నేను.
అరే నేను
దూరం బా, దూరం పోయి ఇంకా
కిందికి పెట్టు.
చూడండి.
కదలాకే ఊకెందుకు కదలదు?
లైట్ వేయి, లైట్ వేసినావా? ఇంత అండి గారెలు తయారు చేసే విధానం. చాలా బాగుంటాయండి, వేడి వేడి తింటే సూపర్ ఉంటాయి టేస్ట్. అంతే అండి, బాయ్ అండి. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందు.